హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. దేశ చరిత్రలోనే తొలిసారి పెన్షనర్లకు ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా డెబ్బై ఏళ్ళు పైబడిన వారందరికీ కూడా ఉచిత ఆరోగ్య బీమా అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నామండి. ఇక ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా పథకంపై ఇకపై దేశంలో డెబ్బై ఏళ్ళు ఆ పైబడినటువంటి వారందరికీ కూడా వర్తించనుందండి. ఆదాయాలతో సంబంధం లేకుండా ఈ వయసు వారంతా కూడా అర్హులవుతారు. దీనికి సంబంధించి బుధవారం ప్రధాని మోదీ అధ్యక్షతన కేంద్ర క్యాబినెట్ అయితే ఆమోదం తెలపడం జరిగింది. అయితే ఈ భేటీలో తీసుకున్న నిర్ణయాలను కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారు అయితే మీడియాకు తెలియజేయడం అయితే జరిగిందండి. ముఖ్యంగా ఆయుష్మాన్ భారత్తో తాజా నిర్ణయం దాదాపుగా ఆరు కోట్ల మంది సీనియర్ సిటిజన్లకైతే లబ్ధి అయితే కలుగుతుందని చెప్పారు. అయితే వారి సామాజిక మరియు ఆర్థిక స్థితిలో సంబంధం లేకుండా ఏడాదిలో ఐదు లక్షల వరకు కూడా ఉచిత వైద్య సౌకర్యం అయితే పొందనున్నారండి. ఇప్పటికే ఈ పథకం వర్తిస్తున్న కుటుంబాల్లోని డెబ్బై ఏళ్ళు ఆ పైబడినటువంటి వారందరికీ కూడా అదనంగా ఏడాదికి ఐదు లక్షల బీమా సౌకర్యం అయితే కల్పించడం అయితే జరిగిందండి. ఇక ఏవైనా వర్తిస్తూ ఉంటే అంటే ఈహెచ్ఎస్ కానీ ఇవన్నీ సిఏఎస్ సిఏపిఎఫ్ ఏవైనా వర్తిస్తూ ఉంటే దాన్ని లేదా ఆయుష్మాన్ భారత్ని ఎంచుకునే వెసులుబాటు కూడా కేంద్రం అయితే కల్పించడం జరిగిందండి. ఇంకా ప్రైవేట్ ఆరోగ్య బీమా పాలసీలు ఉన్నా లేదంటే కార్మిక రాజ్య బీమా పథకం వర్తిస్తున్న వారు కూడా ఆయుష్మాన్ భారత్లో లబ్ధి అయితే పొందవచ్చు అని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. ఈ పథకంలో అర్హులైన సీనియర్ సిటిజన్లకి ప్రత్యేకంగా కొత్త కార్డు జారీ చేస్తారండి. ప్రస్తుతం ఈ పథకంలో పన్నెండు పాయింట్ మూడు నాలుగు కోట్ల కుటుంబాలకు చెందినటువంటి యాభై ఐదు కోట్ల మందికి ఆరోగ్య బీమా సౌకర్యం అయితే ఉంది. పరిమితి వచ్చేసి ఏడాదికి ఐదు లక్షల వరకు కూడా ఈ పథకంలో ప్రజలు ఇప్పటిదాకా లక్ష కోట్ల రూపాయలను లబ్ధి పొందుతున్నారని, లబ్ధిదారుల్లో నలభై తొమ్మిది శాతం మహిళలు ఉన్నారని చెప్పి కేంద్రం పేర్కొందండి. ఇది ఒక మంచి గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క ప్రపంచంలోనే ప్రభుత్వాలు అమలు చేసే ఆరోగ్య బీమా పథకాల్లో అతిపెద్దదిగా ఆయుష్మాన్ భారత్కి పేరైతే ఉంది. ఈ పథకాన్ని డెబ్బై ఏళ్ళు ఆ పైబడిన వారి కోసమైతే వివరిస్తామని ప్రధాని మోడీ గారు అయితే ఏప్రిల్లో ప్రకటించారు. అయితే కేంద్రం మరికొన్ని నిర్ణయాలు కూడా తీసుకుందండి. ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన నాలుగో అమలుకు పచ్చ జెండా కూడా ఊపడం జరిగింది. మొత్తానికి ఇది చాలామంది అంటే డెబ్బై సంవత్సరాల వారికి అత్యధికంగా ఆరోగ్య సమస్యలు అయితే ఉండు ఉంటాయి కాబట్టి ఈ నేపథ్యంలోనే ఈ యొక్క మంచి పథకాన్ని అయితే కేంద్రం ప్రవేశపెట్టడం జరిగిందండి. దేశ చరిత్రలోనే ఇది తొలిసారిగా ఇంత మొత్తంలో ప్రకటించడం అయితే జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు పెన్షన్స్కి సంబంధించి డెబ్బై ఏళ్ళు పైబడిన వారందరికీ కూడా. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.